ఆగస్ట్ ఓజీ సినిమా కోసం ఎదురు చూస్తున్నారా? అందరూ ఓజీని ఆగస్ట్ ఇరవై ఐదు చూడబోతున్నారేమో.
వస్తుంది, త్వరలో వస్తుంది, ఓజీ వచ్చేస్తుంది.
వైఎస్ఆర్సిపి రెండు వేల ఇరవై నాలుగులోనే ఓజీ అంటే ఏంటో చూపించిన వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. మనందరం ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, గ్లాసు చిన్నగానే ఉంటుంది కానీ సైన్యం సైన్యం చాలా పెద్దగా ఉంటుంది అని నిరూపిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలిచి ఈరోజు రీల్ హీరో కాదు రియల్ హీరో పాలిటిక్స్లోకి ఎలా వస్తే ఎలా ఉంటుందో చూపించి మన రాష్ట్రంలో ముప్పై వేల మంది యువతులు కనిపించకుండా పోతే హోమ్ మినిస్టర్ అనిత గారిని ఎలాగైనా పనిచేయించి ఆరు వందల డెబ్బై మందిని ఈ రోజుకి మళ్ళీ తిరిగి వాళ్ళ ఇళ్ళకి చేర్చిన ఘనత మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిది. ఈరోజు కేవలం ఆరు వందల డెబ్బై మంది అని కొంతమంది అంటున్నారు. ఆరు వందల డెబ్బై కుటుంబాల్లో వెలుగును నింపిన వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారని మనం అందరం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా గుంటూరు శివంగి గారి గురించి ఒక్క రెండు నిమిషాలండి. అసలు గెలుస్తుందా అన్న స్థాయి నుంచి గుంటూరు వెస్ట్లో ఇంకా ఎవరైనా గెలుస్తారా అన్న స్థాయి వరకు పెరిగిన వ్యక్తి మా మాధవి అక్క అని గర్వంగా చెప్తున్నాను. రాజకీయం తెలియదు అని ఎగతాళి చేసిన వాళ్ళకే రాజకీయ పాఠాలు నేర్పే స్థాయికి ఎదిగిన వ్యక్తి కూడా మా మాధవి అక్క అని గర్వంగా చెప్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ ఇష్టమైన పాయింట్, ఎవరికైనా చిన్న కష్టం వస్తే టైం ఏంటో చూడదు, సెక్యూరిటీ ఉందో లేదో చూడదు, అప్పుడప్పుడు హెల్మెట్ ఉందో లేదో కూడా చూడదు, స్కూటీ వేసుకొని ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి గుంటూరులో ఒక్క కష్టం కూడా లేకుండా చెయ్యాలని, గుంటలూరుగా ఉన్న గుంటూరుని స్టేట్లో నెంబర్ వన్గా నిలబెట్టాలని తిరుగుతున్న వ్యక్తి కూడా గల్లా మాధవి గారే. ఈరోజు ఇక్కడున్న మహిళలే కాదు, గుంటూరులో ఉన్న ప్రతి ఒక్క గొంతుని మీరు అసెంబ్లీలో వినిపిస్తున్న విధానం చూస్తే మా అందరికీ ఒకటే అనిపిస్తుంది, గుంటూరు శివంగి హ్యాట్స్ ఆఫ్. అదేవిధంగా ఈ క్రెడిట్ మొత్తం మా మాధవి అక్కకే కాకుండా రామచంద్ర అన్న, మిమ్మల్ని చూస్తే రామచంద్ర గారు అనాలని కాదు, సీతారామచంద్ర గారు అనాలనిపిస్తుంది. ఎందుకంటే మాధవి అక్క ఆశయాన్ని తన ఆశయంగా మార్చుకొని ఈరోజు గుంటూరులో జరుగుతున్న అభివృద్ధికి పరోక్షంగా కారణమైన రామచంద్ర అన్న గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేయాలనుకుంటున్నాను. ఇంక నుంచి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి విజన్తో, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పవర్తో, నారా లోకేష్ గారి గళంతో ఈ రాష్ట్రం ఎంతో ముందుకెళ్ళబోతుందని గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ ఒక్కసారి అందరూ గట్టిగా పిడికిలి బిగించి జై తెలుగుదేశం. వినిపించట్లేదు, ఇదేనా గుంటూరు మిర్చి ఘాట్ అంటే? జై తెలుగుదేశం, జై.